మోడర్న్ మహారాణి నుంచి పార్టీవేర్ dresses పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్. ఇవన్నీ రియల్ మిరర్స్ అండ్ ఇట్లా మెటాలిక్ డిజైన్తో వచ్చిందండి. మగ్గం వర్క్ అనేది ఉంటుంది, విత్ ప్యాడ్స్ ఉంటుంది. కంప్లీట్లీ మగ్గం వర్క్ వస్తుందండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వలన ఆఫర్లో ఉన్నాయి. వన్ త్రిబుల్ నైన్లో ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ అది ఉంటుందండి. ఇదంతా కూడా క్రష్డ్ మెటీరియల్ ఫ్లీటింగ్తో వస్తుంది. సో ఇవన్నీ ప్రీమియం పార్టీ వేర్లో photoshoot special outfits, wedding photoshoots కూడా చాలా బెస్ట్గా తీసుకోవచ్చు. ప్యూర్ చినాన్ లేటెస్ట్ అవుట్ఫిట్ అండి. Beautiful colour with all over మగ్గం వర్క్తో వచ్చేసింది. సో సింగిల్ షోల్డర్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. కలర్ కూడా చాలా సోబర్గా ఉంటుందండి. బాటమ్ వచ్చేసి మీకు చినాన్లోనే ఇలా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. Beautiful light baby pink colour పైన హెవీగా మీకు కాంట్రాస్ట్ మగ్గం వర్క్ అనేది ప్లీటెడ్ మెటీరియల్తో ఇలా క్రషెడ్ జార్జెట్ మెటీరియల్తో ఎలిఫెంట్ ప్లాజో వచ్చింది. ఇలా టూ లేయర్ స్లీవ్స్ వచ్చాయి, కేప్ స్లీవ్స్. దసరా టైంకి చాలా బాగుంటుంది. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అది వస్తుందండి. షోల్డర్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. ఇది మెహందీ ఫంక్షన్కి కూడా పెళ్లి కూతురు కూడా తీసుకోవడానికి బాగుంటుందండి. ఎంత హెవీగా ఉందో చూడండి, బ్యూటిఫుల్గా ఉందండి. ఎంత బాగుందో చూడండి. వన్ త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది ఈ క్రాప్ టాప్ కూడా. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. మోడర్న్ మహారాణి నుంచి పార్టీవేర్ dresses పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ కలెక్షన్స్ని చూపిస్తానండి. కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాయి ఈ ఆఫర్స్ అన్ని. అడ్రస్ చెప్తాను. కేపీహెచ్పి మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ ఒక ఫోర్ మినిట్స్లో మీరు షాప్ని రీచ్ అయిపోవచ్చు. వారాహి ఉంటుంది కదా, అటువైపున దిగాలండి. కొంచెం డౌన్కి వస్తే మీకు రైట్ సైడ్లో బాబాయ్ హోటల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో స్విస్ క్యాజిల్ బేకరీ ఉంటుంది. స్విస్ క్యాజిల్ బేకరీకి వెనక వైపున ఫోర్త్ బిల్డింగ్లో మోడర్న్ మహారాణి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. విజిట్ అయి తీసుకోవచ్చు. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మాక్సిమం వీకెండ్ తర్వాత అయితే ఉండకపోవచ్చు అండి. ఒక సిక్స్ హండ్రెడ్ పీసెస్ మీద సేల్ పెట్టాము. చాలా వరకు సేల్ అవుతూనే ఉన్నాయి. ప్రీమియం dresses అండి. ఫస్ట్ ఇక్కడ నేను వేసుకున్నది వచ్చేసి మీకు ఇది మంచి డిజైనర్ ఫ్రాక్. అప్కమింగ్ దసరా ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. మిరర్స్ తోటి చాలా బాగా హైలైట్ చేస్తుంది. ఇవన్నీ రియల్ మిరర్స్ అండ్ ఇట్లా మెటాలిక్ డిజైన్తో వచ్చిందండి. ప్యూర్ చినాన్ మెటీరియల్తో ట్రై కలర్ కాంబినేషన్లో. సో మిడిల్ పార్ట్ అంతా కూడా టై అండ్ డై ప్రింట్స్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. దుపట్టా వచ్చేసి మీకు ప్యూర్ చినాన్ మెటీరియల్తోనే ఇలాగా మొత్తం కట్ వర్క్ తోటి మగ్గం వర్క్ తోటి వచ్చేసింది. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు టూ ఫోర్ డబల్ నైన్ అలా పడుతుందండి. బట్ మెటీరియల్ ఇక్కడంతా కూడా మీకు వర్క్ ఉంటుంది. ప్రీమియం dresses అండి, ప్రీమియం పార్టీ వేర్. రియల్లీ పడ్డ రేట్ కంటే చాలా తగ్గించిన ప్రైజెస్లోనే దొరుకుతున్నాయి. As early as possible visit అయ్యి మీరు ఈ ఆఫర్స్ని అవైల్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒకటి photo shoot special long frock అండి. ఇలా వచ్చేస్తుంది క్రష్డ్ మెటీరియల్తో. లోపలంతా can cans అవి వస్తాయి. కిందంతా ఇలా క్రష్డ్ మెటీరియల్ సీక్వెన్స్ వర్క్ ఇదంతా కూడా ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మీకు హెవీగా ఇలా మగ్గం వర్క్ అనేది ఉంటుంది, విత్ ప్యాడ్స్ ఉంటుంది. కంప్లీట్లీ మగ్గం వర్క్ వస్తుందండి. దుపట్టా వచ్చేసి మనకి ఇలా డాబీ వీవ్డ్ దుపట్టా షిఫాన్ మీద ఉంటుంది.
సో ఇది వచ్చేసి మీకు ప్రైస్ టూ ఫోర్ డబల్ నైన్లో ఉందండి after discount. Premium party wear dress, ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది, క్వాలిటీ ఉందండి. మీరు వచ్చి ఫీల్ అయ్యి ఒకసారి ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చు చక్కగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్లోనే ఇంకొకటి అండి, డిజైనర్ ఫ్రాక్. దీనికి కూడా లోపల can cans అవన్నీ వచ్చాయి. లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ మీకు can cans అన్నీ లైట్ వెయిట్ can cans అనమాట. మంచి డీప్ వైన్ కలర్ అండి, వేసుకుంటే కూడా చాలా ఎక్స్క్లూజివ్గా బాగుంటుంది. అండ్ ఇక్కడంతా కూడా నెట్టెడ్లో వచ్చేస్తుంది, స్లీవ్స్ ఉంటాయి. ఇదంతా కూడా హెవీగా మీకు మగ్గం వర్క్ వచ్చిందండి. ఇలా ఒక టూ లేయర్స్ వచ్చేసి ఒక్కసారి ఐరన్ చేపిస్తే సరిపోతుంది. ఇవన్నీ మీకు లైక్ సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వలన ఆఫర్లో ఉన్నాయి. వన్ త్రిబుల్ నైన్లో ఉంది ఈ డ్రెస్ కూడా. సో నెక్స్ట్ పీస్ వచ్చేసి లాంగ్ ఫ్రాకేనండి. ఇది మీకు వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో వస్తుంది. ఇలాగా నైరా కట్ డిజైన్ చినాన్ మెటీరియల్తోనే వస్తుంది. ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అది ఉంటుందండి. ఇదంతా కూడా క్రష్డ్ మెటీరియల్ ఫ్లీటింగ్తో వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలాగా ఎలిఫెంట్ ప్లాజో ప్యూర్ చినాన్ మెటీరియల్తో ఇచ్చాము. అండ్ ఇది వచ్చేసి నెట్టెడ్ దుపట్టా, దుపట్టా ఇలాగా నెట్టెడ్లో వచ్చేసింది. వన్ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉందండి ఇది కూడా. ఇందులో మీకు ఇంకొకటి బ్యూటిఫుల్ బ్రౌన్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. సో ఇది సైజ్ ఎల్ సైజ్లో ఉందండి. ఇది dupatta and bottom. Bottom material కూడా చాలా చాలా బాగుంది. సూపర్ పీస్ అండి. జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో వస్తుంది. అప్కమింగ్ ఫెస్టివ్ సీజన్లో మీరు దేనికోసమైనా తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. సో ఇవన్నీ ప్రీమియం పార్టీ వేర్లో photoshoot special outfits, wedding photoshoots కూడా చాలా బెస్ట్గా తీసుకోవచ్చు. ఇదంతా కూడా ఇట్లా జరీ వర్క్ వస్తుందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది. అండ్ లోపలంతా కూడా can cans అవి వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి ఆలియా కట్లో డిజైన్. లోప వెనకాల మీకు ఇలా టాజిల్స్ వచ్చేసి స్లీవ్స్కి మీకు త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయండి. ఈ జరీ వర్క్ అంతా మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుంది. జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో ఫోటోషూట్కి చాలా బాగుంటుందండి. చాలా కాస్ట్లీ డ్రెస్సే, మంచిగా ఆఫర్లో అయితే తీసేసుకోవచ్చు. సో ఇదైతే ప్యూర్ చినాన్ లేటెస్ట్ అవుట్ఫిట్ అండి. Beautiful colour with all over మగ్గం వర్క్తో వచ్చేసింది ఇలాగా. సో స్లీవ్స్కి కూడా వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా వర్క్ ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ చినాన్ మెటీరియల్తో, సో సేమ్ ఆర్గాన్జా ప్యూర్ మెటీరియల్తో ఇట్లా మగ్గం వర్క్ వచ్చిందండి. ఫైవ్ థౌజండ్ మీకు ఇప్పుడు టూ ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా ఒకటి మంచి designer piece. So single shoulder ఇలా వస్తుంది. ఇదంతా కూడా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. కలర్ కూడా చాలా సోబర్గా ఉంటుందండి. దీనికి వచ్చిన బాటమ్ వచ్చేసి ఇలాగా స్కర్ట్ తోటి వస్తుంది. యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది. Two four double nine price రేంజ్లో ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఎంత మంచి హెవీగా మగ్గం వర్క్ వచ్చిందో చూడండి. Beautiful piece. ఇలాంటి చాలా పీసెస్ ఉన్నాయి. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా విజిట్ అయితే మంచి స్టాక్ ఫస్ట్ పిక్ చేసుకోవచ్చు. వన్ త్రిబుల్ నైన్లో ఉంది. ఇలాగా చినాన్ పైనే ఇదంతా హెవీగా కర్దానా వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్ అండి. ఇలాగా స్లిట్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మీకు చినాన్లోనే ఇలా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు కేప్ స్టైల్లో ఇలా ఉంటుంది. ఇదంతా కూడా మగ్గం వర్క్ తోటి ఈ పీస్ అండి. సో ఇక్కడ మనం ఇలా వేసేసుకోవచ్చు. ఇది వేరే శారీస్కి బ్లౌజెస్కి కూడా వాడుకోవచ్చు. ఇది ఈ స్టైల్ చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో ఉంటుందండి. ఇది కూడా సూపర్బ్ అవుట్ఫిట్ అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు లైట్ కలర్లో జార్జెట్ మెటీరియల్తో చాలా బాగుంది. సో స్లీవ్స్ అది లోపల ఉంటాయండి, స్టిచ్ చేసుకోవచ్చు. ఇది కూడా వన్ త్రిబుల్ నైన్లోనే beautiful light baby pink colour పైన హెవీగా మీకు కాంట్రాస్ట్ మగ్గం వర్క్ అనేది తీసుకున్నాము. స్లీవ్స్ అయితే లోపల ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి త్రీ పీస్ అవుట్ఫిట్టే, లైట్ వెయిట్ మెటీరియల్ అండి. సో ఇక్కడంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ స్టోన్ వర్క్ అది వస్తుంది. ఇదంతా కూడా ప్రింట్ ఉంటుంది. సో ఇది ఈ చాలా హిట్ అయిన ప్యాటర్నే. అండ్ బాటమ్ వచ్చేసి చినాన్ మెటీరియల్తో విత్ జిప్పర్ తోటి ఇలాగా ప్లాజో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మీకు దీనికి సంబంధించిన దుపట్టా అండి, సింపుల్ నెట్టెడ్ దుపట్టాలో. సో ఇది మీకు only one one four double నైన్లో ఉందండి. ఫోర్టీన్ డబల్ నైన్లో ఉంది ఈ పీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది చికెన్ కర్రీ జార్జెట్లో వస్తుందండి. చికెన్ కర్రీ జార్జెట్లో హెవీ పీసు, నెక్ లైన్లో మగ్గం వర్క్ చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ప్లీటెడ్ మెటీరియల్తో ఇలా క్రషెడ్ జార్జెట్ మెటీరియల్తో ఎలిఫెంట్ ప్లాజో వచ్చింది. సో లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి crop top. So crop top వచ్చేసి మీకు ఈ విధంగా మగ్గం వర్క్తో ఉంటుంది. అండ్ స్కర్ట్ వచ్చేసి డ్యూయల్ టోన్తో వస్తుందండి. ఎల్లో అండ్ పీకాక్ బ్లూ కాంబినేషన్లో ఇలా ఉంటుంది. ఇది కూడా మీకు ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్ రేంజ్లోనే ఉందండి. సో చాలా మంచి పీస్ ఇది. వైట్ కలర్లో కూడా మంచి పీసెస్ ఉన్నాయి. జార్జెట్ మెటీరియల్లోనే ఇదంతా ఎంబ్రాయిడరీ అది వస్తుందండి వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో. ఇలా టూ లేయర్ స్లీవ్స్ వచ్చాయి, కేప్ స్లీవ్స్. అండ్ బాటమ్ వచ్చేసి ఇలాగా షరారా తోటి. అండ్ ఇది వచ్చేసి మీకు నెట్టెడ్ దుపట్టా అండి, just one triple nine price రేంజ్లో. సో నెట్టెడ్ కాంబినేషన్లో మీకు ఇంకొకటి ఫోటోషూట్ స్పెషల్ గౌన్ చూపిస్తానండి. ఇదంతా కూడా మనకి ఇలాగా కొంచెం మిర్రర్ స్టైల్ వర్క్ లాగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అండి. సో ఫోటోషూట్స్కి మాత్రం ఎక్స్క్లూజివ్ పీసు, హెవీగా వర్క్తో వచ్చింది. జస్ట్ వన్ త్రిబుల్ నైన్లోనే ఉందండి. అండ్ ఇంకొంచెం సూపర్ పీసెస్ కావాలనుకుంటే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి రాణి పింక్లో ఇలా వస్తుంది. ఇదంతా కూడా ఈ దసరా టైంకి చాలా బాగుంటుంది. ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అది వస్తుందండి. షోల్డర్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. స్లీవ్స్ మీకు ఈ విధంగా మంచిగా వర్క్తో ఉంటుంది. దీని బాటమ్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్తో ప్లాజో అనమాట.
సో ప్లాజో ఇలా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ డ్రెస్లోనే ఇంకొకటి చూపిస్తాను. త్రీ పీస్ అండి, georgette material, wine colour embroidery వర్క్తో ఫోర్టీన్ డబల్ నైన్ రేంజ్లో. బాటమ్ కూడా మనకి ఇలాగా జార్జెట్ మెటీరియల్తో ప్లాజో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి dupatta, just fourteen double nine రేంజ్లో ఉంది. ఫోర్టీన్ నైంటీ నైన్లోనే ఇది కూడా ఒక మంచి లాంగ్ ఫ్రాక్ అండి. ఇలా జార్జెట్ మెటీరియల్తో హెవీగా వర్క్తో వస్తుంది. ఫోటోషూట్కి మాత్రం చాలా బాగా వస్తుంది. అండ్ ఇది మెహందీ ఫంక్షన్కి కూడా పెళ్లి కూతురు కూడా తీసుకోవడానికి బాగుంటుందండి. ఎంత హెవీగా ఉందో చూడండి. జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్లోనే వస్తుంది. బ్యాక్ అంతా కూడా ఈ థ్రెడ్ వర్క్ అనేది, జరీ వర్క్ అనేది క్యారీ అవుతుంది. Just at fourteen ninety nine రేంజ్లో అండి. నెక్స్ట్ కూడా మీకు మంచి క్రాప్ టాపే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి ఇలాగ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి క్రష్డ్ మెటీరియల్తో ఇలా టైర్ స్టైల్ స్టిచ్చింగ్తో స్కర్ట్ అండి. దీనికి కూడా లోపల can cans అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ నెక్ కూడా లైక్ వేస్ట్ కూడా మనకి ఇలాగా రియల్ మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. అండ్ బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత బాగుందో చూడండి. వన్ త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది ఈ క్రాప్ టాప్ కూడా. అంతా రియల్ మిర్రర్ వర్క్. హల్దీ ఈవెంట్కి ఎవరు తీసుకున్నా సూపర్గా ఉంటుందండి. జస్ట్ వన్ త్రిబుల్ నైన్, చాలా రిచ్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు చినాన్ మెటీరియల్లో లాంగ్ ఫ్రాక్ ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ తోటి కంఫర్ట్గా స్టైలిష్గా సోబర్ లుక్ కావాలి అనుకుంటే the best piece. ఇది కూడా టూ ఫోర్ డబల్ నైన్లో అంతా రియల్ మిర్రర్ వర్క్ అండ్ మనకి ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చిందండి. So pure material. So ఈ డిజైన్ అయితే ఇప్పుడు కొత్త స్టాక్లో కూడా నా దగ్గర స్టాక్ ఉందండి. సో అప్కమింగ్ దాంట్లో అది వేరే ప్రైస్ తోటి. సో బెస్ట్గా తీసుకోవచ్చు. Two four double nine pure chinon long gown మీకు రిసెప్షన్స్కి అట్లా వేసుకోవడానికి, కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్స్కి బాగుంటుంది. అండ్ ఇది టూ ఫోర్ డబల్ నైన్లో వస్తుంది. ఇది కూడా ఫోటోషూట్కి కావాలంటే ఎక్సలెంట్ పీస్ అండి. మంచి కలరు, డీప్ పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ బెనారసీ పెద్ద బార్డరు, కలీ స్టిచ్చింగ్, మొత్తం కూడా బెనారసీ బూటీస్ తోటి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో చూడొచ్చండి. గ్రీన్ కలర్తో ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. స్లీవ్స్ మీకు లోపల ఉంటాయి. అండ్ దుపట్టా వచ్చేసి చాలా గ్రాండ్ దుపట్టా వస్తుందండి, చాలా పెద్ద దుపట్టా. సో పెళ్ళి పెళ్ళికి అట్లా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. So price range only two four double nine అండి. హెవీ మెటీరియల్, చాలా ప్రీమియం లుక్ ఉంటుంది. సో ఇవి తక్కువ రేంజ్లో కనిపిస్తాయి కదా, అట్లా కంపేర్ చేసుకోకండి మీరు. ఒకసారి విజిట్ అయ్యి ఈ క్వాలిటీ, ఈ ఫ్యాబ్రిక్, మెటీరియల్, స్టిచ్చింగ్, ఫిట్టింగ్స్ అన్నీ కూడా చూడండి, మీకే అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాప్ టాప్స్లోనే ఇంకొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. అండ్ జార్జెట్ మెటీరియల్లో ఇది వచ్చేసి ఇలాగ స్కర్ట్ వస్తుందండి జార్జెట్లో. అండ్ ఇక్కడ వేస్ట్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగ రియల్ మిరర్స్ ఇదంతా ఉంటుంది. అండ్ క్రాప్ టాప్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు ఇదంతా కూడా టై అండ్ డై ప్రింట్ మీద హెవీగా మగ్గం వర్క్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ష్రగ్ అండి. ష్రగ్ కూడా మీకు టై అండ్ డై ప్రింట్స్తోనే విత్ స్టోన్ వర్క్తో వస్తుంది. ఇది ఇప్పుడు ఎక్కువగా హల్దీ ఈవెంట్స్కి దానికి వైట్స్ని అట్లా ప్రిఫర్ చేస్తున్నారు కదా, అలా మీరు చూడొచ్చు. ఇది చాలా బాగుంటుంది.
సో దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్లో వస్తుందండి. చాలా స్టైలిష్ ఉంటుంది. హల్దీ ఈవెంట్కి వైట్స్ ప్రిఫర్ చేస్తున్నారు, ఆ ఈవెంట్కి అయితే అదిరిపోయిద్ది. అంటే తక్కువ రేట్లోనే మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కలీ ప్యాటర్న్లో వస్తుందండి. రియల్ మిర్రర్ వర్క్ తోటి ఇలాగా ఇదంతా రియల్ మిర్రర్ వర్క్, మంచిగా ప్రింట్లోనే హైలైట్ అయిపోతుంది డ్రెస్ వచ్చేసి. అండ్ క్రాప్ టాప్ వచ్చేసి ఇలా ఉంది. ఇదంతా రియల్ మిర్రర్స్ ఇలా. అండ్ దుపట్టా వచ్చేసి నెట్టెడ్లో వచ్చింది. So one triple nine price రేంజ్లో ఉంటుందండి, జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్లో నెట్టెడ్ పింక్, లైట్ వెయిట్ ఉంటుంది, సోబర్గా ఉంది డిజైన్ అయితే. దీనికి వచ్చేసి బ్లూ కలర్లో వెల్వెట్ ఫ్యాబ్రిక్ తోటి విత్ హెవీగా మగ్గం వర్క్ తోటి మీకు క్రాప్ టాప్ వచ్చిందండి వన్ ఫోర్ డబల్ నైన్లో. దీనికి దుపట్టా కూడా ఇలాగా రఫల్ స్టైల్ దుపట్టా అనేది ఉంటుంది. జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్లో. వీటన్నిటికీ షిప్పింగ్ అడిషనల్గా పే చేసి తెప్పించుకోవచ్చు. ఇవే కాదండి, ఇక్కడ ఒక డ్రెస్సులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పార్టీ వేర్లో డిఫరెంట్ ఈవెంట్స్కి మీరు కాక్టైల్ పార్టీస్కి అలా వేసుకోవడానికి ఇంపోర్టెడ్ మెటీరియల్తో వచ్చిన డిజైన్స్ అనమాట. ఇంక ఇవే కాకుండా ఇలాంటి షరారాస్ కానీ గరారాస్ కూడా చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ప్యూర్ చినాన్ మెటీరియల్లో బ్యూటిఫుల్ కలర్స్. మీరు క్లోజర్ లుక్లో చూస్తే ఇలాగా మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అది ఉంటుంది. సో ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, ఈ డిజైన్లో కూడా టూ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే షాప్ని విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.